హాయ్ అండి, welcome to Ma Vantala Express. So మనం రెగ్యులర్గా రకరకాల rice ఐటమ్స్ చేస్తాం కదా, సో ఈ విధంగా kothimeera rice ఒకసారి చేయండి. ఇది మీరు చేసే వాటికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అన్నం మిగిలిపోయినా సరే అప్పటికప్పుడు ఏదైనా అన్నంతో వెరైటీగా తినాలనిపిస్తే చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా అయిపోతుంది అండ్ చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా కూడా బాగుంటుంది. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా చేయడం కూడా బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి త్రీ స్పూన్స్ వరకు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. లేదా మీ దగ్గర కూర ఉంటే త్రీ స్పూన్స్ వరకు కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు. సో వన్ స్పూన్ వరకు అల్లము అండ్ రెండు పచ్చిమిర్చి కూడా వేసేసి ఇవి బాగా వేగాలండి. ఇవి వేగిన తర్వాత మూడు కట్టల వరకు కొత్తిమీరని వేసుకోండి. సపోజ్ మూడు కట్టలు మీకు కొలత తెలియకపోతే కొంచెం ఒక పెద్ద బౌల్ నిండా కొత్తిమీర తీసుకొని వేసుకోండి. సో కొత్తిమీర ఎక్కువైనా బాగానే ఉంటుందండి ఫ్లేవర్, మనం చేసేది kothimeera rice కదా. సో కొత్తిమీర కూడా కొంచెం వేగిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని దీన్ని ఒక పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ అనేది అసలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, వాటర్ యాడ్ చేయొద్దు. నార్మల్గా మనం తీసుకుంది రుబ్బేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మనకు మనకి ఎలాగ తెలుసు కదా, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ అండ్ కొంచెం కరివేపాకు వేసేసి వాటిని వేయించుకోవాలి. దీంతో పాటు మనం జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పది వరకు యాడ్ చేసుకొని మీకు ఇంకా జీడిపప్పులు ఎక్కువ కావస్తే ఎక్కువ వేసుకోవచ్చు, పల్లీలు కూడా వేసుకోవచ్చు మీకు కావస్తే. సో ఇవన్నీ వేగిపోయిన తర్వాత రెడీగా పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా దీంట్లో వేసేయాలండి. వేసిన తర్వాత ఈ కొత్తిమీర పేస్ట్ అనేది కొంచెం వేగాలి, కొంచెం మగ్గినట్టు అవ్వాలన్నమాట. అందుకని దీంట్లో ఈ కొత్తిమీర పేస్ట్ మటుకు కొంచెం సాల్ట్, చాలా కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి వదిలేయాలి. మూత పెట్టి వదిలేస్తే ఏంటంటే మనకు కొంచెం మగ్గినట్టు అయ్యి కొంచెం ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి వదిలేస్తే మగ్గిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు రెడీగా అన్నాన్ని ఉడికించి పెట్టుకోవాలండి. మీరు బాస్మతి rice తీసుకోవచ్చు, నార్మల్ rice తీసుకోవచ్చు, ఏ rice అయినా బాగుంటుంది. ఒక పెద్ద బౌల్ నిండా rice తీసుకోండి. సో rice ఉడికిపోయింది కదా, దాన్ని విడిగా అంటే వేడివేడిగా వేయద్దు. వేడివేడిగా వేస్తే మనకి ముద్దగా అయిపోతుంది అనమాట. సో అది చల్లారిన తర్వాత వేసుకుంటేనే మనకి విడిగా వస్తుంది. వేడివేడిగా వేస్తే మనం కలిపినప్పుడు ముద్దగా అయిపోతుంది. సో ఆ విధంగా చూసుకోండి, ముద్ద అవ్వకుండా చూసుకోండి. సో ఇప్పుడు rice కూడా వేసేసి ఒకసారి బాగా పేస్ట్ అంతా rice కి పట్టినంత వరకు కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇందాక సాల్ట్ అనేది మనం ఓన్లీ పేస్ట్ మట్టుకు వేసాం కదా, సో ఇప్పుడు rice మొత్తం వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇంకా దింపేస్తామనగా అప్పుడు త్రీ స్పూన్స్ వరకు నిమ్మకాయ రసం వేసుకోండి. మీకు ఇంకొంచెం పులుపుదనం కావాలనిపిస్తే ఇంకొక స్పూన్ వరకు వేసుకోవచ్చు. సో నిమ్మకాయ రసం వేసేసి కలిపేసి ఆపేసేయాలన్నమాట. దీన్ని ఈ విధంగా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేస్తే బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to.